Praise the lord. నేను రాసి పాడుతున్న ఏడవ పాట దేవుడు నా జీవితంలో చేసిన మేలులకే ఈ పాట అంకితం. దావీదు కుమారుడా నా యేసయ్యా, నన్ను నీవు దాటిపోకయా. దావీదు కుమారుడా నా యేసయ్యా, నన్ను నీవు దాటిపోకయా. నజరేతువాడా నా యేసయ్యా, నన్ను విడచి వెళ్ళిపోకయా. నజరేతువాడా నా యేసయ్యా, నన్ను విడిచి వెళ్ళిపోకయా. దావీదు కుమారుడా నా యేసయ్యా, నీవు నన్ను దాటిపోకయ్యా. నజరేతువాడా నా యేసయ్యా, నన్ను విడచి వెళ్ళిపోకయా. నన్ను విడచి వెళ్ళిపోకయా. నన్ను నీవు విడచి వెళ్ళిపోకయా. నన్ను నీవు విడచి వెళ్ళిపోకయా. మలినమైన నా జీవితం నీకు ఇచ్చాను, నన్ను దాటిపోకయా. చెదరిపోయిన ఈ జీవితం నీకు అర్పించాను, నన్ను దాటిపోకయా. మోసపోయి నీ దరికి చేరాను, మోసపోయి నీ దరికి చేరాను, నన్ను వీడిపోకయా. ఓడిపోయి నీ వడిలో దాగాను, నన్ను వీడిపోకయా. ఓడిపోయి నీ వడిలో దాగాను, నన్ను దాటిపోకయా.
కన్నీరు కార్చుతూ ఓ యేసయ్యా, కన్నీరు కార్చుతూ ఎటు వెళ్ళలేక నిన్ను ఆశ్రయించాను. నన్ను దాటిపో నన్ను దాటిపోకయా, దావీదు కుమారుడా నా యేసయ్యా, నన్ను దాటిపోకయా. నజరేతువాడా నా యేసయ్యా, నన్ను వీడిపోకయా, నన్ను వీడిపోకయా. పాపాన్ని విడచి నేను చేరాను, నన్ను దాటిపోకయా. దుర్మార్గుల చేతిలో నలిగిపోయా, నన్ను దాటిపోకయా. పాపాన్ని విడచి నేను చేరాను, నన్ను దాటిపోకయా. దుర్మార్గుల చేతిలో నలిగిపోయాను, నన్ను దాటిపోకయా. కఠినాత్ముల నుంచి పారిపోయాను, నన్ను విడచిపోకయా. నీ స్వరము విని నీ వైపు వచ్చాను, నన్ను వీడిపోకయా. కఠినాత్ముల నుంచి పారిపోయాను, నన్ను వీడిపోకయా. నీ స్వరము విని నీ దరికి వచ్చాను, నన్ను వీడిపోకయా. అందరూ వదిలేయగా ఓ యేసయ్యా, దిక్కుతోచక నీ వైపుకు వచ్చాను. అందరూ నన్ను వదిలేయగా ఓ యేసయ్యా, దిక్కుతోచక నీ వైపుకు చేరాను, నన్ను దాటిపోకయా, వీడిపోకయా, నన్ను దాటిపోకయా, నన్ను వీడిపోకయా. దావీదు కుమారుడా నా యేసయ్యా, నన్ను దాటిపోకయా, నీవు నన్ను దాటిపోకయా.